అంటే యేసు ప్రభు నా కోసం చనిపోయాడు అని నా హృదయంతో ఒప్పుకొని నా నోటితో దాన్ని విశ్వాసంతో పలికి ఆ క్షణంలోనే నేను ప్రభుని నా హృదయంలోకి చేర్చుకున్నాను. ఏ విధంగా అంటే అది మా ఫ్రెషర్స్ డే. 3 సంవత్సరాలు ఫస్ట్ ఇయర్ అప్పుడు నేను అలా కాలేజీలోకి వెళ్ళినప్పుడు ప్రతి సంవత్సరం మా కాలేజీలో అట్లా గాస్పల్ మీటింగ్ పెడతారు. ఆ గాస్పల్ మీటింగ్లో ప్రేమ్ కుమార్ అన్న అప్పట్లో విద్యార్థుల మధ్య పరిచర్యలో అన్న సెక్రటరీగా ఉండేవాళ్ళు, UESI అంటారు. ఆ పరిచర్యలో ఉండేవాడన్న. ఆ రోజు వాక్యం చెప్పడానికి అన్నే వచ్చాడు. ఆ మీటింగ్లో చెప్పాడన్న, నిజమైన స్నేహితుడు విడవక మనల్ని ప్రేమించునని వాక్యం చెప్పాడన్న. ఇంకప్పుడు చివరిలో అన్న అడిగాడు, తమ్ముడు మీరు ఎంతమందిని యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్నారు, మీకు స్నేహితుడు కావాలా అని చేతులు ఎత్తమన్నారు. అప్పుడు నేను నా హృదయం ప్రేరేపించింది, నేను కూడా చేయెత్తి అన్న నేను కూడా యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరిస్తున్నా అని చేయెత్తి ఇంకా ఆ సమయంలో నేను పశ్చాత్తాపం చెంది ఆ ప్రభుని మారు మనసు పొంది హృదయంలోకి చేర్చుకున్నా. అప్పుడు ఆ విధంగా మారు మనసు పొందాను. ఆ విధంగా అక్కడ డిప్లొమా 3 సంవత్సరాలు కొనసాగుతూ ఉంది. పర్లేదని ఇంకా వాక్యాన్ని పట్టుకుని ఇంకా ప్రార్థన చేయటం, ఇంకా పాటలు పాడటం, ఇంకా భక్తులు ఎదగటం ఇట్లా కొనసాగుతూ ఉండేది. ఆ HIV అనే పాజిటివ్ చెప్పా కదా మీకు, ఎప్పుడైతే ఆ స్వరం నా దగ్గరకు వచ్చి నువ్వు స్వస్థపడ్డావు అని చెప్పిందో నిజంగా ప్రియులారా ఆ రోజు నాకు స్వస్థత జరిగింది. కానీ ఈ తరమబట్టం, ఈ నిరాశ, నిస్పృహ ఇదంతా ఏంటంటే సాతానుగాడు నా చుట్టూరు వేసిన అదొక వల, అది ప్రతీక్ష అని ఆలోచన వచ్చి, లేదయ్యా నేను చేయనయ్యా, ఇప్పటికి అందరూ నన్ను తప్పుగా భావిస్తూ ఉన్నారు అని చెప్పాను. అయినా పరిశుద్ధాత్మ దేవుడు కదలలేకుండా ఆయన కాడే నన్ను ఆపి 3 సార్లు అట్లా ప్రేరణ ఇచ్చారు, నువ్వు ప్రార్థన చేయాలి తప్పకుండా ఆయనకని. సరే దేవా ఏదైతే ఏమైందిలే, ఇప్పటికీ అందరూ నన్ను పిచ్చోళ్ళు అనుకున్నారు, సరేలే ప్రార్థన చేస్తానని వెళ్ళి చేయబెట్టి ప్రార్థన చేశా. ప్రార్థన చేసిన వెంటనే ఆయన కాళ్ళు ముడిచిపోయిన రెండు కూడా ఇట్లా సాగిపోయినాయి, సౌండ్ కూడా వచ్చింది ఎముకలు కదులుతున్నట్టు. ఇంక వెంటనే అక్కడే ఆయన లేపి వాళ్ళ ఇంటి దాకా నడిపించా. దేవుని కృపను బట్టి ఇప్పుడు కూడా ఆయన నడుస్తూనే ఉన్నాడు.
ఇది కలర్ అందరూ చూశారండి.
కళ్ళారా చూశారు, ఇది కళ్ళారా చూశారు. అది చూడటం చూశారని ఎట్లా మీకు రుజువుపరచగలుగుతున్నానంటే, ఒక ఇంట్లో నన్ను ప్రార్థన చేయడానికి పిలిచారు. మా ఊరిలోనే ఒక ఇంట్లో ప్రార్థన చేయడానికి పిలిచారు. ప్రార్థన చేయడానికి పిలిస్తే వాళ్ళు చివరికి ప్రార్థన చేసుకున్న తర్వాత అన్నారు, అరే నీలో స్వస్థపరిచే శక్తి ఉందరా, దేవుడు నీకు ఇచ్చాడు, మొన్న నువ్వు ఆ బాలన్నయ్యకు ప్రార్థన చేస్తే ఆయన లేచి నడిచాడంటగా అన్నారు. మరి వీళ్ళకెట్ట తెలిసిందిరా అనుకున్నా. అది కాక ఆ రోజు అంతా పెళ్లి సందడన్న, పెళ్లి జరుగుతూ ఉంది అక్కడ. జరుగుతూ ఉంటే పాపం అక్కడ పడి ఉన్నాడు ఆయన. ఇంకా ప్రార్థన చేస్తే లెగిసి నడిపించా. చూశారు చాలామంది. ఇప్పుడు కూడా పాపం ఆయన నడుస్తూనే ఉన్నాడు. అటు వెళ్ళినప్పుడల్లా వాళ్ళ ఇంట్లో వాళ్ళు పిలిచి ప్రార్థన చేయించుకుంటారు ప్రతిసారి. మా ఊరిలో మగవాళ్ళు ఉండేవాళ్ళు, లక్ష్మి అని, వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి మాట్లాడటానికి ప్రార్థన చేసేవాడిని. దేవా ఈ బిడ్డను మాట్లాడిచ్చేవాడిని. వాళ్ళు మాట్లాడిన మాటలు కూడా రికార్డ్ చేశా, అంటే ఇతరులకి వినిపించడానికి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా అందరూ సంతోషపడ్డారు. అట్లా కూడా దేవుడు వాడుకున్నాడు.
అంటే మాటలు రాని వ్యక్తికి మాటలు వచ్చింది.
అవును, మా ఊరు వెళ్ళినప్పుడు మాకు పొలం ఉండేది. ఆ పొలంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకోవడం అలవాటు. వర్షాలు అసలు పట్టలేదు, ఆకాశం నుండి మబ్బులు వస్తున్నాయి అంటే కానీ చాలా మీదకు నీళ్ళు రావట్లేదు. ఇంకా నేను వెళ్ళి ప్రార్థన చేయాలని ఆశపడి మా పొలానికి వెళ్ళాను సాయంత్రం 5ంటికి. ఇంకా నైట్ 8 దాకా ఇంకా అక్కడే మోకరించి ప్రార్థన చేస్తా చేస్తా ఉన్నా. చేస్తూ ఉంటే ఇంకా నాకు మరలా ఒక స్వరం వినపడతా ఉంది, నేను సర్వశక్తి కలిగిన దేవుణ్ణి, వర్షం పడింది తెలుపు అని స్వరం వినపడింది. ఇంకా నైట్ 8 దాకా అక్కడ ప్రార్థన చేసి ఇంకా చీకట్లో లైట్ వేసుకుని ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఒక కుటుంబం నన్ను ప్రార్థన చేయడానికి ఆహ్వానించారు. ఆహ్వానిస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రార్థన చేశాం. ప్రార్థన చేసిన తర్వాత ఇంకా నైట్ ఏం పోతామని వాళ్ళ ఇంట్లోనే పనుకున్నాను. బయట మంచాలు వేసుకుని ఉన్నాం మేము. అప్పటికే బాగా పిడుగులు, నల్లగా మేఘాలు పట్టున్నాయి. ఇంకా సడన్గా మెలకు వచ్చింది మాకు. మెలకు రాగానే మామయ్య వర్షం పడిద్ది ఇంకలే మనం పైకి వెళ్దాం, ఇంట్లోకి వెళ్ళి పడుకుందాం అని అంటాను నేను. ఆ వ్యక్తి అంటాడు, అరే నెల నుంచి అట్ట మేఘాలు ఉరుగుతున్నాయి, మబ్బులు కాస్తున్నాయి, వర్షం ఒక్కటి కూడా పట్టలేదురా, పనుకో ఏం పడాలి అంటాడు. లేదు మామయ్య ఇదేదో నాకు వర్షం పడే శబ్దం లాగా పడతా ఉంది, మనం వెళ్ళి బయట లోపల పడుకుందాం పా అని చెప్పా. మేము అట్లా మంచాలు తీసి అట్లా బయటకు వచ్చాం, లోపలికి వచ్చాం, విస్తారంగా వర్షం పడింది. అసలు నీళ్ళు లేదు. పాపం ఇంట్లో వాళ్ళందరూ కూడా మిరప మొక్కలు పత్తి మొక్కలు వేసి బాధపడతా ఉన్నారు ఊళ్ళో వాళ్ళు, నెల నుంచి అసలు వర్షాలు పట్టలేదురా అని. ఇంకా అది కాక మేము కూడా పొలం వేసాం కదా, ఇంకా అట్లాగే మా పొలంలోకి వెళ్ళి ప్రార్థన చేశాం. ఇంకా అప్పుడు అట్లా దేవుడు చేశాడు. ఇంకోటి కూడా ఉందన్న, చాలా ఉన్నాయి. ఒక టీబీ వ్యక్తి అన్న, టీబీ ట్యూబర్కులోసిస్ వ్యాధి, మా ఊరు ఆయనే, ఆయన పేరు కోటయ్య. నేను ఎప్పుడైతే అనారోగ్యంగా ఉన్నానో అప్పుడు ఆయన టీబీ వ్యాధితో బాధపడతాను. ఆయన నేను చూసే కళ్ళారా ఎముకలు మొత్తం కొరుక్కుపోయి ఓన్లీ దట్టమే కనపడతా ఉంది. ఇంకా నేను ఎటు కూడా ఇక్కడ గుంటూరు వచ్చా కదా, ఇంకొచ్చి దేవుడు పద్దాకలు ఆయన గుర్తు చేస్తాను నాకు, తన గురించి ప్రార్థన చేయి ప్రార్థన చేయని. ఇంకా నేను ప్రతిరోజు ఆయన గురించి ప్రార్థన చేస్తా, విజ్ఞాపన చేస్తూ ఉండేవాడిని. విజ్ఞాపన చేస్తూ ఉంటే దేవుడు ఒక కళ ఇచ్చాడన్న. ఆ కళలో నేను, రాజు మాస్టరు, ఇంకో రాజన్న, మేము ముగ్గురం కూడా ఆ కళలో మా ఊరిలో ఉన్న స్కూల్లో స్తుతిస్తా ఉన్నాం దేవుణ్ణి, పాటలు పాడతా దేవుని కనపరుస్తాం. మా పక్కన ఆయన కూడా ఉండి దేవుని స్తుతిస్తా అరుస్తూ ఉన్నాడు. ఏంది ఈ కళలో ఏంది ఈయన కూడా వచ్చాడు, ఈయన బాగోలేదు కదా అని నాకు ఆలోచన వస్తూ ఉంది. సరే అది కూడా అయిపోయింది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో కళ వచ్చింది. ఆ కళలో ముగ్గురు చనిపోయిన వ్యక్తులు కనపడుతున్నారు నాకు తెలిసిన వాళ్ళు. ముగ్గురు చనిపోయిన వ్యక్తులు, ముగ్గురు బ్రతుకున్న వాళ్ళలో కోటి గారు కూడా కనపడుతున్నారు నాకు. అంటే చనిపోయిన వాళ్ళు మా నాన్నగారిని ఇంకా కొంతమంది దేవుడు చూపిస్తున్నారు. చనిపోయిన వాళ్ళ లిస్టులో కోటి గారు కూడా కనపడుతున్నారు. నాకు అర్థం కాల. కానీ ఇంకా అట్లా నేను అక్కడ ప్రార్థన చేసి ముగించుకుని ఇంటికి వెళ్ళా కదా. ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడే కోటి బాబా ఎదురుపడ్డా నాకు. బాబాయిని చూస్తే చక్కగా మంచి మాంసంతో తన శరీరం మొత్తం కూడా కప్పబడింది. ఏంది బాబాయ్ ఎంత ఆరోగ్యంగా ఉండండి, దేవుడు నాకు మళ్ళీ ఆలోచనిస్తాను. ఆ కళలో ఆ రెండు జ్ఞాపకం చేస్తాను నాకు. జ్ఞాపకం చేస్తా ఉంటే ఇంక నేను దగ్గరికి వెళ్ళి అడిగా, బాబాయ్ ఎట్లా స్వస్థపడ్డావు బాబాయ్ అని అడిగా. అడిగితే ఆయన చెప్పాడు సాక్ష్యం, అయ్యా నేను పడుకున్నాను అన్నయ్య, ఒక వెలుగు వచ్చింది నా మీదకి, వెంటనే నాకు ఆరోగ్యం వచ్చేసింది అని చెప్పాడు. ఇంకప్పుడు దేవుడు అంటే ప్రార్థన ఆలకించి అట్లా దేవుడు కార్యం చేశాడని.